విస్తరించే కార్యక్రమం ఉంది. మీలో యాక్టివ్గా బలంగా సేవకుల కోసం ఆసక్తి కలిగి పనిచేసే సేవకుల్ని జిల్లా కమిటీలోకి మేమే స్వయంగా తీసుకుంటాం, మీ గురించి మేము ఎంక్వైరీ చేసి మరి. కాబట్టి బాధ్యతలు ఎవరికైనా కావాలన్న వాళ్ళు ప్రార్థన చేసి సిద్ధంగా ఉండండి. బాధ్యతలు ఉంటాయి తప్ప హక్కులు ఉండవు ఇక్కడ. ఆ, సెలక్షన్లు ఉంటాయి తప్ప ఎలక్షన్లు ఉండవు. ఇది మన మన విధానం అన్నమాట. జిల్లా కమిటీ విధానం ఇలాగే ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని సెలెక్ట్ చేస్తాం, మిమ్మల్ని మీకు కూడా బాధ్యతలు ఇస్తాం. మీరు కూడా సేవకుల ఐక్యత కోసం పోరాడొచ్చు. రేపు ఎప్పుడైనా చిలకలూరుపేట పరిసర ప్రాంతాల్లో మన సేవకులకి ఏదైనా సమస్య వస్తే గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ మినిట్ నా దగ్గరకు ఆ విషయాన్ని తీసుకురండి. అది ఎలాంటి సమస్య అయినా నేనే స్వయంగా మన కమిటీ వాళ్ళు మేము ఉండి దాన్ని పరిష్కరిస్తాం. మీరు ప్రశాంతంగా సేవ చేసుకోండి, హ్యాపీగా సేవ చేసుకోండి. మీకు ఏ ఇబ్బంది కలిగినా మేము మీతో ఉన్నాం. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మనకు బలమైన దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఇలాగా ఐక్యతలో కొనసాగాలని కోరుతూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ఈ కార్యక్రమానికి కూడి వచ్చిన మీకు, ఈ కార్యక్రమాన్ని అరేంజ్మెంట్లు చేసిన రత్నకుమార్ గారి బృందానికి నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తాను. అందరికీ వందనాలండి. Thank you, God bless you. ఈ మాటలు దేవుడు దీవించును గాక. అందరు లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం. ఈరోజు ఎవరైతే సభ్యత్వాలు కట్టారో వారందరూ అప్లికేషన్ పూర్తి చేశారండి. సభ్యత్వం కట్టిన వాడు అప్లికేషన్ పూర్తి చేస్తేనే సభ్యత్వం కొనసాగుతుంది. సభ్యత్వం ఈవేళ కట్టి రేపు ఎల్లుండి అప్లికేషన్ పూర్తి చేద్దాం, మీ దగ్గర అప్లికేషన్ ఉండవు, మేము తీసుకున్నాం. ఈ రోజే జరుగుతుంది అప్లికేషన్ పూర్తి చేసే కార్యక్రమం. అందుకని పది నిమిషాలు ఆలస్యమైన సభ్యత్వం కట్టిన వాళ్ళందరూ తప్పక అప్లికేషన్ పూర్తి చేసి మీ ఆధార్ కార్డు, రెండు ఫొటోస్ ఇచ్చి వెళ్ళండి. మీ డేటా ఇక్కడ ఉంటుంది. రేపు కలెక్టర్ గారితో మీటింగ్ కూడా ఉంది వచ్చే నెలలో. కలెక్టర్ గారి మీటింగ్లో వారు ముందే అడిగారు, మీ సభ్యులు ఎంతమందో మాకు వివరంగా ఒక లిస్ట్ ఇస్తే, వాళ్ళ వివరంతో పాటు లిస్ట్ ఇస్తే ప్రభుత్వానికి సంబంధించిన ఏ స్కీమ్ వచ్చినా ఆర్థిక విషయాల్లో కానీ గవర్నమెంట్ స్కీమ్లో కూడా మీ సేవకులను మేము ముందుగా ప్రపోజ్ చేస్తామని వారు మనకు చెప్పారు. కాబట్టి ఇంత డీటెయిల్డ్గా మనం తీసుకుంటున్నాం. దయచేసి ఈ విషయాలు గుర్తుపెట్టుకుని మాతో సహకరించి కలిసి మనం ముందుకెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, కృపగల దేవ, నీ దాసులందరూ మీరు ప్రేమించి ఐక్యత కొరకు ముందుకొచ్చే కృప మీరు మాకు దయచేస్తున్నందుకు నీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఈరోజు ఇదిగో శాంతి నిలయంలో అనేక మంది నాయన మరి ఏపీ స్టేట్ పాస్టర్స్ ఫెలోషిప్లో సభ్యులుగా ఉండి ఐక్యత, ప్రేమ, సమాధానం కలిగి ఒకరినొకరు ప్రోత్సహించుకోవడానికి, దైవజనులు ఒకరినొకరు బలపరుచుకోవడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. మేమందరం కలిసి నాయనా ఇదిగో ఈ చిలకలూరుపేట నియోజకవర్గంలో అత్యంత బలమైన సమూహంగా ఉందుముగాక. ప్రభు నీ కృప ప్రతి సేవకుడి పైన విస్తరింపు చేయండి నాయనా, నీ కాపుదల విస్తరింపు చేయండి, క్షేమం కలిగించండి. ఇక్కడున్న సేవకులు, వారి కుటుంబాల, సంఘాలను పేరు పేరున మీరు దీవించి కృప చూపమని త్వరలో రానైన మా ప్రభు యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుని ప్రార్థించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సహాయం ఇక్కడ మనందరికీ సదాకాలము తోడి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు. ఒకరికొకరు వందనాలు చెప్పుకుని సెలవు.